సుందరకాండ వైభవాన్ని మనం ప్రస్తావన చేసుకున్నాం. ఎంత చెప్పినా సుందరకాండలో మాధుర్యం, దివ్యత్వం చాలా చాలా ఉన్నాయి. సుందరకాండలో విశేషించి ఆనందము, అదేవిధంగా అభయము కనబడుతూ ఉంటాయి. ఈ ఆనందము అభయము ఇచ్చినటువంటి వాడు ఆంజనేయ స్వామి వారు. అందుకే ఆంజనేయ తత్వం అంటేనే అభయతత్వం, ఆనందతత్వము, ఇది ప్రధానమైనటువంటి అంశం. అదేవిధంగా సర్వాస్త్ర శక్తి సంపన్నుడు హనుమంతుడు. అతిమానుషమైన పరాక్రమం ఆయన చూపిస్తూనే ఉంటాడు. లేకపోతే గగనపథంలో నూరు యోజనాల సముద్రాన్ని దాటి వెళ్ళడమే ఒక మానుషాతీతమైనటువంటి గొప్ప పని, అది ఎవరూ చేయలేరు. అందుకే బలము చే బుద్ధి చేత సత్వంబు చేత అధిక తేజస్సు చేత నీయంతవాడు చెలుగు త్రైకాలికంబుగు సృష్టియందు కానగారాడు మేలుకో కపిమహేశ, కానగారాడు మేలుకో కపిమహేశ అని జాంబవంతుడు హనుమంతునితో అన్నట్లుగా విశ్వనాథ వారు అద్భుతంగా కల్పవృక్షంలో పద్యాన్ని అందించారు. ఉత్తిష్ట హరిశార్దూల లంఘయస్వ మహార్ణవం పరాగి సర్వభూతానాం హనుమన్యా గతిస్తవా అని అంటాడు జాంబవంతుడు. ఇందులో విశేషం ఏంటంటే ఉత్తిష్ట హరిశార్దూల అంటే, హరిశార్దూల అంటే వానరల్లో అద్భుతమైన ఒక పులివలే ఉన్నటువంటి మహానుభావ, ఉత్తిష్ట మేలుకో అన్నాడు. సరిగ్గా రామచంద్రమూర్తి అవతార కార్యానికి విశ్వామిత్రులు వారు ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమహన్యకం అన్నట్లుగా హనుమంతుని అవతార కార్యాన్ని ప్రేరేపిస్తూ జాంబవంతుడు ఉత్తిష్ట హరిశార్దూల లంఘయస్వ మహార్ణవం అన్నాడు. అంతేకాదు, నీకున్న గతి ఎవరికీ లేదు, పరాగ సర్వభూతానాం హనుమన్యా గతిస్తవ అన్నారు. ఇందులో మరొక అర్థం ఏంటంటే ఎవ్వరూ కాదయ్యా, నువ్వే మా గతి అనేటువంటి ఒక శరణాగతి అందులో కనబడుతుంది ఇక్కడ. ఈ విధంగా హనుమంతుని శరణు వేడగానే ఆంజనేయ స్వామి వారు అంతవరకు ఒక యోగిలా ఉన్నవాడు వీరుడిగా మారాడు. అంటే ఆంజనేయుడు యోగాంజనేయుడు, జ్ఞానాంజనేయుడు, అవసరమైతే వీరాంజనేయుడు. ఎప్పటికీ ఎక్కడ ఎంత ప్రతాపం చూపించాలో చూపించగలడు. అందుకే సీతమ్మ ముందు అతి సూక్ష్మమైన ఆకారంతో పురుషదంశక మాత్రస్సన్నని చెప్పినట్లుగా ఒక చిన్న పిల్లి ఆకారంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు ఒక్కసారిగా తన మహాద్రూపాన్ని పెంచాడు. ఆ పెంచడం ఎలా కనిపించాడు అంటే వందే వానర నారసింహ ఖగరాట్ కురోడాస్వ వక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచ హస్తాబ్జయ రసికేట పుస్తక సుధా కుంభాంకుశాద్రింహలం ఖట్వాంగం పణిభూరుగం దశభుజం సర్వారి గర్వాపహం అంటూ పంచముఖాలతో దేదీప్యమానంగా గోచరించాడు. పంచముఖాంజనేయుడు సీతమ్మకి దర్శనమిచ్చినట్లుగా పరాశర సంహిత వర్ణిస్తుంది. ఆ రూపం ఏమిటనేది వాల్మీకి రహస్యంగానే దాచి ఉంచాడు. ఎందుకంటే మంత్రం అంటేనే రహస్యం. రామాయణంలో మంత్రాలన్నీ వాల్మీకి రహస్యంగానే దాచిపెట్టాడు. అందుకే పంచముఖాంజనేయుడు ఆంజనేయ స్వరూపం లోపల అంతర్లీనంగా ఉంటాడు. కానీ హనుమంతుడు ఎప్పుడూ పంచముఖాంజనేయుడే. ఆయన సహజంగా వానరవదంతో ఉన్నాడు. రాక్షసుని చీల్చి చెండాడేటప్పుడు ఆయన సంపూర్ణంగా నృసింహాకృతి అయ్యాడు. వేగంలో వెళ్ళేటప్పుడు గరుత్మంతుడే అయ్యాడు.
అటుపై సమస్త విద్యల్లో నేర్పరి అయినప్పుడు, వేదాది విద్యల్లో గురువ గురువై ఉన్నప్పుడు ఆయన హయగ్రీవస్వామి అయ్యాడు. అలాగే శోక సముద్రంలో మునిగిపోయిన భూసుతని ఉద్ధరించేటప్పుడు ఆయన వరాహస్వామి అయ్యాడు. ఈ విధంగా పంచముఖాంజనేయ తత్వము తనలో చూపించాడు ఆయన, తన అవతార కార్యంలో చూపించాడు. కానీ సుందరకాండ అంతా కూడా హనుమంతుడు తన పంచముఖ తత్వముల్ని ఒక్క ముఖంతో చూపిస్తాడు. భక్తులు ప్రార్థిస్తే ఐదు ముఖాలు చూపిస్తాడు. ఈ ఐదు ముఖాలు రుద్రుడి యొక్క సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అనబడే ఐదు ముఖాల స్వరూపమే. పంచభూతాలను నియమించే పరమేశ్వరుని నేను చెప్పడమే ఈ పంచముఖాన్ని దాల్చడంలో ఉన్నటువంటి ఆంతర్యం. అటువంటి పంచముఖాంజనేయ యొక్క ఆ దివ్య స్వరూపము ఈ సుందరకాండలో దాగి ఉన్నది. అందుకే సుందరకాండ హనుమన్ మంత్రములన్నింటి యొక్క కలయిక. అందులోని పంచముఖాంజనేయుడు ఉన్నాడు, ఆపదుద్ధారక హనుమన్ మంత్రమూర్తి ఉన్నాడు, సంకష్టహరుడున్నాడు. ఈ సంకష్టహర స్వరూపాన్ని సంకటమోచన హనుమాన్ అన్నాడు తులసీదాస్. ఆయన హనుమంతుని యొక్క కృపను అనుభవించాడు, హనుమంతుని దర్శనం చేశాడు. హనుమంతుని ద్వారా సీతారామ దర్శనం పొంది ఆయన ధ్యానంలో విశ్వనాథుని ఆజ్ఞతో రామచరిత మానసాన్ని రచించగలిగాడు. అంతకుముందే హనుమంతుని కృప పొందేడు కనుకనే తాను ఎక్కడ హనుమంతుని సాక్షాత్కరింపజేసుకున్నాడో ఆ చోట సంకటమోచన హనుమాన్ మందిరం అని నిర్మాణం చేశాడు. అది కాశీక్షేత్రంలో ఉన్నది. కాశీక్షేత్రంలోనే తులసీదాస్ చేత కొన్ని హనుమాన్ మందిరాలు ఏర్పాటు చేయబడ్డాయి.